రమణ ఎప్పుడూ ఒక సిద్ధాంతాన్ని బలంగా నమ్మేవాడు. డబ్బు పెద్ద గొప్ప కాదు కదా, అది కేవలం చేతిలోంచి జారిపోయే ఇసుకలాంటిది. ఇవాళ ఉంటుంది, రేపు పోతుంది. దానికోసం పరిగెత్తడం వృధా, అనవసరం. ఈ ఆలోచనే అతని కళ్లకు అడ్డుగా ఉండేది. గొప్ప ధనవంతులు పడే ఆందోళనలు, ఒత్తిడి చూసి మనకి ఈ తాత్కాలిక భ్రమలు వద్దే వద్దు అనుకునేవాడు. డబ్బు అనేది కేవలం కాగితం ముక్క, దానికి పెద్దగా విలువ ఇవ్వను అని అందరి ముందు బహిరంగంగానే చెప్పేవాడు. తన జీవితం సాఫీగా సాగిపోతే చాలు, ధనవంతుల రేసులో తాను లేనని గర్వంగా ఉండేవాడు. కాని అతని మనసు లోలోపల తన ఈ నిరాసక్తతే సరైనదా అనే చిన్న సందేహంతో ఉండేది. ఆ రోజు రాత్రి రమణ పడుకున్న తరువాత తన గదిలో అకస్మాత్తుగా ఒక దివ్యమైన సువాసన, ప్రశాంతమైన వెలుగు నిండింది. ఆ వెలుగులో పీతాంబరం ధరించి నెమలిపించంతో చిరునవ్వుతో శ్రీకృష్ణుడు ప్రత్యక్షమయ్యాడు. ఆ క్షణంలో రమణకు అది కలా, నిజమా అనే ఆలోచనే రాలేదు. తన సందేహాలను తీర్చడానికి దేవుడే వచ్చాడని భావించి భక్తితో కృష్ణుడి పాదాలపై వాలాడు. కృష్ణుడు ప్రేమగా అతని తల నిమిరి, రమణ, నీ నిరాసక్త వైఖరి నాకు తెలుసు. ధనాన్ని కేవలం తాత్కాలికమని భావించడం సరైనది. కాని ధనం యొక్క అసలు విలువ నీకు తెలియాలి. నీ మనసులోని ప్రశ్నలన్నీ అడుగు అన్నాడు. రమణ మొట్టమొదటిగా తన ప్రధాన సందేహాన్ని అడిగాడు. దేవా, డబ్బు అనేది ఇవాళ ఉండి రేపు పోయేది కదా, మరి అటువంటి తాత్కాలిక వస్తువు కోసం మనిషి తన జీవితమంతా ఎందుకు పరిగెత్తాలి? శ్రీకృష్ణుడు మధురంగా నవ్వి ఇలా సమాధానమిచ్చారు. రమణ, ఈ జీవితమే తాత్కాలికం. మరి ఈ తాత్కాలిక జీవితంలో నువ్వు ఆకలి తీర్చుకోవడం, బట్టకట్టుకోవడం మానేస్తావా? మానేయవు కదా. ధనమనేది నీ జీవిత ప్రయాణంలో ఉపయోగపడే ఒక సాధనం మాత్రమే. అది లక్ష్యం కాదు. ధనం యొక్క విలువ దాని శాశ్వతత్వంలో లేదు. అది నీ జీవితంలో విలువను సృష్టించడానికి ఉపయోగపడే శక్తిలో ఉంది. నీవు జీవించి ఉన్నంత కాలం అది అవసరం. రమణ రెండో ప్రశ్న అడిగాడు. ప్రభూ, నాకు డబ్బుపై మమకారం లేదు. అది ఒక గొప్ప ధర్మంగా భావించవచ్చు కదా? ధనాన్ని వదిలేయడం ఆధ్యాత్మిక మార్గం అంటారు. కృష్ణుడు ప్రశాంతంగా ఇలా వివరించారు. మమకారం లేకపోవడం గొప్పదే, కాని నిరాసక్తత మరియు బాధ్యత రాహిత్యం వేరు. ధనంపై మమకారం లేకుండా ఉండడమంటే దాన్ని ధర్మబద్ధంగా సంపాదించి ధర్మబద్ధంగా ఉపయోగించడం. నాకు వద్దు అని వదిలేయడం కాదు. నువ్వు ధనాన్ని వదిలేస్తే దాన్ని అన్యాయంగా సంపాదించేవారి చేతుల్లోకి వెళ్లడానికి దారి తీసినట్లే. నీవు మంచివాడివై ఉంటే ధనం నీకు ధర్మాన్ని ఆచరించడానికి మరింత శక్తినిస్తుంది. రమణ మూడో ప్రశ్న అడిగాడు. ఒక వ్యక్తి డబ్బు కోసం కష్టపడకుండా కేవలం ప్రశాంతంగా ఉంటూ తన భార్య, పిల్లలను పోషించకుండా ఉంటే అది అత్యాశ అవుతుందా? శ్రీకృష్ణుడు ఇలా బదులిచ్చారు. అది అత్యాశ కాదు, అది కర్తవ్యభంగం.
ఈ ప్రపంచంలో నువ్వు కొన్ని బంధాలు, బాధ్యతలతో జన్మిస్తావు. నీ భార్య, పిల్లల సంక్షేమం నీ కర్తవ్యం. ధనమనేది ఆ కర్తవ్యాన్ని నిర్వహించడానికి ఉపయోగపడే వాహనం. వాహనం లేకుండా ప్రయాణం చేయాలనుకోవడం అజ్ఞానం. ప్రశాంతంగా ఉండడమనేది ధర్మాన్ని నిర్వర్తించిన తరువాత లభించే ఫలం, దాన్ని నిర్వర్తించకుండా ఉండేందుకు సాకు కాదు. రమణ నాలుగో ప్రశ్న అడిగాడు. స్వామి, మీరు ధనాన్ని శక్తి అంటున్నారు. అది ఎలా శక్తి అవుతుంది? అది కేవలం కాగితం కదా? కృష్ణుడు నవ్వుతూ ఇలా వివరించారు. రమణ, కాగితం కాదు, అది విశ్వాసం యొక్క చిహ్నం. నీవు ఇతరుల సమయాన్ని, శ్రమను కొనుగోలు చేయడానికి ఉపయోగిస్తున్న సాధనమది. ఒక విద్యార్థికి పుస్తకాలు కొనివ్వడానికి, ఒక పేదవాడికి ఆకలి తీర్చడానికి, ఒక మంచి ఆలయాన్ని నిర్మించడానికి, ఈ పనులన్నీ చేయడానికి ధనం అనే శక్తి అవసరం. ధనం అనేది ఇవ్వడానికి, సేవ చేయడానికి ఉపయోగపడే శక్తి. అందుకే దాని విలువను తక్కువ అంచనా వేయకు. రమణ ఐదో ప్రశ్న అడిగాడు. ఎంత డబ్బు సంపాదిస్తే నేను సంతృప్తి చెందుతాను? ఈ సంతృప్తికి ఒక పరిమితి ఉందా? కృష్ణుడు ఇలా అన్నారు. సంతృప్తికి ధనంతో సంబంధం లేదు. అది నీ మనసుపై ఆధారపడి ఉంటుంది. నీకు ఎంత అవసరమో అంత సంపాదించు. ధనాన్ని నీ సేవకునిగా ఉపయోగించినంతకాలం సంతృప్తి ఉంటుంది. ధనాన్ని నీ యజమానిగా చేసినప్పుడు నీకు ఎంత ఉన్నా సంతృప్తి దొరకదు. నీ అవసరాలకు, ధర్మబద్ధమైన కోరికలకు మాత్రమే సంపాదించు. రమణ ఆరో ప్రశ్న అడిగాడు. మరి దానం చేయకుండా మొత్తం డబ్బును తనకోసమే దాచుకోవడం తప్పా? శ్రీకృష్ణుడు నవ్వుతూ, ధనాన్ని నీలోనే దాచుకుంటే అది మురుగునీరులాగా అవుతుంది. ప్రవహిస్తేనే నదిలా స్వచ్ఛంగా ఉంటుంది. నువ్వు సంపాదించిన దాంట్లో కొంత భాగం ఇతరులకు దానం చేయడం లేదా సమాజ సేవకు ఉపయోగించడం అనేది ధనం యొక్క ప్రవాహాన్ని కొనసాగించినట్లే. ధనాన్ని కేవలం దాచుకోవడమనేది స్వార్థం మరియు ధర్మవిరుద్ధం. రమణ ఏడో ప్రశ్న అడిగాడు. దేవా, కొంతమంది ధనాన్ని బట్టి మనుషులను కొలుస్తారు. ఇది తప్పే కదా? మనం మనుషుల అంతరాత్మను చూడాలి కదా? కృష్ణుడు ఇలా వివరించారు. మనిషిని ధనాన్ని బట్టి కొలవడం అజ్ఞానం. కాని ఈ ప్రపంచం బాహ్య చిహ్నాలను చూస్తుంది. అందుకే నువ్వు నీ ధనాన్ని గౌరవప్రదమైన మార్గంలో సంపాదించినప్పుడు ఆ ధనం కూడా నీకు సమాజంలో గౌరవాన్నిస్తుంది. ధనమనేది నీ సామర్థ్యం, నీ కష్టం యొక్క బాహ్య చిహ్నం మాత్రమే. నువ్వు లోపల ఉన్న ధర్మానికి విలువ ఇవ్వు, బయట ప్రపంచం దానికి గౌరవం ఇవ్వకపోతే చింతించకు. రమణ ఎనిమిదో ప్రశ్న అడిగాడు. డబ్బు లేకపోతే ఆత్మవిశ్వాసం పోతుంది అంటారు. ఇది నిజమేనా? ధైర్యానికి ధనానికి సంబంధముందా? శ్రీకృష్ణుడు ఇలా బదులిచ్చారు. ధైర్యమనేది మనసులో ఉంటుంది, ఆత్మవిశ్వాసం కూడా అంతే.
కాని ధనమనేది నీకు స్వాతంత్ర్యాన్ని, ఎంపికను ఇస్తుంది. నీ దగ్గర డబ్బు ఉంటే నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు ఇతరులపై ఆధారపడాల్సిన అవసరం ఉండదు. ఈ స్వాతంత్ర్యమే నీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ధనమనేది నీకు భయం లేకుండా నిర్ణయాలు తీసుకునే శక్తినిస్తుంది. అందుకే రెండూ పరోక్షంగా సంబంధం కలిగి ఉన్నాయి. రమణ తొమ్మిదో ప్రశ్న అడిగాడు. ప్రభూ, ధనవంతులు ఎప్పుడూ ఒత్తిడిలో ఉంటారు. అందుకే పేదరికమే ప్రశాంతంగా ఉంటుంది అంటారు. ఇది నిజమేనా? కృష్ణుడు నవ్వుతూ ఇలా చెప్పారు. పేదరికమనేది ప్రశాంతత కాదు, అది నిస్సత్తువ. ధనవంతులు ఒత్తిడిలో ఉంటారు, ఎందుకంటే వారు ధనానికి బందీలవుతారు. నువ్వు ధనాన్ని నీ సేవకునిగా ఉంచుకుంటే నీకు ప్రశాంతత లభిస్తుంది. ధనమనేది ప్రశాంతతకు అడ్డుకాదు, దాన్ని ఉపయోగించే విధానమే నీ ఒత్తిడికి కారణం. ధనముంటూనే ప్రశాంతంగా ఉండడం నేర్చుకోవడమే అసలైన జ్ఞానం. రమణ పదో ప్రశ్న అడిగాడు. మరి నేను న్యాయంగా సంపాదించినా దొంగలు, మోసగాళ్లు ఆ డబ్బును తీసుకుపోతే దానికి ఎవరు బాధ్యులు? నా కర్మఫలమా? శ్రీకృష్ణుడు ఇలా వివరించారు. నువ్వు న్యాయంగా కష్టపడి సంపాదించినా దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత నీదే. న్యాయంగా సంపాదించడమే ధర్మం. దాన్ని జాగ్రత్తగా రక్షించుకోవడమనేది నీ వివేకం. మోసం జరిగిందంటే నువ్వు వివేకాన్ని, జాగ్రత్తను కోల్పోయినట్లు. దొంగతనం జరిగినప్పుడు ధర్మం దొంగను శిక్షిస్తుంది. కాని నువ్వు వివేకంతో ఉండి ధనాన్ని కాపాడుకుంటే అలాంటి పరిస్థితి రాదు. రమణ పదకొండో ప్రశ్న అడిగాడు. అప్పులు తీసుకోవడం ధర్మమేనా? అప్పులు తీసుకున్న వ్యక్తికి ధనంపై మమకారం ఉంటుందా? కృష్ణుడు ఇలా అన్నారు. అప్పు తీసుకోవడమనేది ఒక అవసరం, అది ధర్మమే. కాని తీసుకున్న అప్పును తిరిగి చెల్లించే ఉద్దేశం, సామర్థ్యం ఉండాలి. అప్పు తీసుకోవడం మమకారం కాదు, బాధ్యత. అప్పు చేసి దాన్ని దుర్వినియోగం చేయడం, తిరిగి చెల్లించకుండా ఉండడం మాత్రమే అధర్మం. రమణ పన్నెండో ప్రశ్న అడిగాడు. మరి నేను ఒక వ్యాపారంలో నష్టపోయాను అనుకుందాం. ఆ నష్టం నా జీవితానికి ముగింపవుతుందా? శ్రీకృష్ణుడు ఇలా బదులిచ్చారు. వ్యాపారంలో నష్టమనేది ఒక పాఠం. అది నీ జీవితానికి ముగింపు కాదు. నష్టాన్ని అంగీకరించి దాని నుండి నేర్చుకుని మళ్లీ ధైర్యంగా లేవడమే నిజమైన విజయం. ధనం అనేది నీ జీవితంలోని ఒక భాగం మాత్రమే, అది నీ జీవితం కాదు. అందుకే నష్టాన్ని భరించగలిగే ధైర్యాన్ని పెంచుకో. రమణ పదమూడో ప్రశ్న అడిగాడు. స్వామి, నేను ఇప్పుడు డబ్బు సంపాదించాలనుకుంటే నేను దేనిపై దృష్టి పెట్టాలి? నైపుణ్యంపై నా లేక అవకాశాలపైనా? కృష్ణుడు ఇలా వివరించారు. రమణ, నీవు నైపుణ్యంపై మాత్రమే దృష్టిపెట్టు. నైపుణ్యమనేది నీకు శాశ్వతమైన ఆస్తి. అవకాశాలు ఎప్పుడూ వస్తూ పోతూ ఉంటాయి. నీ దగ్గర నైపుణ్యం ఉంటే నువ్వు అవకాశాలను సృష్టించుకోగలవు. నైపుణ్యాన్ని పెంచుకోవడమనేది ధర్మబద్ధమైన మార్గం. అదే నీకు శాశ్వత ధనాన్ని ఆకర్షిస్తుంది. రమణ పద్నాలుగో ప్రశ్న అడిగాడు. ప్రభూ, డబ్బు లేనివాడిని సమాజం నిందించడం ధర్మమేనా? శ్రీకృష్ణుడు ఇలా అన్నారు. నిందించడం ఎప్పుడూ అధర్మమే.
కాని సమాజం నిందిస్తుందని తెలుసు కాబట్టే నువ్వు నీ కర్తవ్యాన్ని సరిగ్గా నిర్వర్తించాలి. ధనం సంపాదించడమనేది సమాజం యొక్క నిందల నుండి నిన్ను నువ్వు కాపాడుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. అందుకే సమాజం నిందించినా నీవు నీ ధర్మం కోసం ధనాన్ని సంపాదించడం మానేయకు. చివరిగా రమణ పదిహేనవ ప్రశ్న అడిగాడు. దేవా, ఇప్పుడు నాకు ధనం యొక్క విలువ అర్థమైంది. నేను నా జీవితంలో ఏ ఒక నియమాన్ని పాటిస్తే ధర్మాన్ని పాటించినట్లు అవుతుంది? శ్రీకృష్ణుడు చిరునవ్వుతో దీవించి ఇలా అన్నారు. రమణ, ఒకే ఒక నియమం, నువ్వు సంపాదించిన ప్రతి రూపాయిని గౌరవించు. అది నీ కష్టానికి, నీ శ్రమకు ఫలితం. దాన్ని గౌరవించి ధర్మబద్ధమైన మార్గాల్లోనే ఉపయోగించు. నీ దగ్గర ఉన్నా లేకపోయినా నీ అంతరాత్మ ప్రశాంతంగా ఉండు. నీ శ్రమ నీకు ఎప్పుడూ ఫలితాన్నిస్తుంది. ధనం యొక్క విలువను తెలుసుకున్న నీకు నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. శ్రీకృష్ణుడి మాటలు పూర్తవగానే ఆ దివ్య తేజస్సు క్షణంలో మాయమైపోయింది. అదే క్షణంలో రమణ ఉలిక్కిపడి లేచాడు. అతని గదిలో ఏ వెలుగూ లేదు. కిటికీలోంచి ఉదయం లేత సూర్యరశ్మి మాత్రమే పడుతోంది. అతను పడుకున్న మంచంపై కూర్చుని గోడవైపు చూశాడు. ఆ గదిలో దేవుడు లేడు, కేవలం తన కల మాత్రమే ఉంది. అదంతా కల అని అతను మనసులో అనుకున్నా ఆ కల ఇచ్చిన జ్ఞానం మాత్రం అతనికి స్పష్టంగా గుర్తుండిపోయింది. రమణకు ఇప్పుడు అర్థమైంది. డబ్బనేది వస్తువు కాదు, అది ధర్మాన్ని ఆచరించడానికి, సేవ చేయడానికి ఉపయోగపడే శక్తివంతమైన సాధనం అని. ఆ రోజు నుండి రమణధనాన్ని గౌరవించడం, ధర్మబద్ధంగా సంపాదించడం మొదలుపెట్టాడు.